విశాఖ ఉత్సవ నిర్వహణలో గందరగోళం తలెత్తింది. స్టాళ్ల కోసం ముందుగానే డబ్బులు కట్టించుకుని కేటాయింపు చేయకపోవడంతో రగడ రగిలింది. విశాఖ సాగరంలో శ్రేయస్ మీడియా సంస్థ ఘరానా మోసం చేసిందంటూ స్టాల్స్ నిర్వాహకులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. విశాఖ ఉత్సవంలో స్టాల్స్ అమ్ముకుని శ్రేయస్ మీడియా భారీగా సొమ్ము చేసుకుందని ఆరోపిస్తున్నారు. స్టాల్స్ ఇవ్వకపోవడంతో బాధితులు ఆందోళనకు దిగారు. విశాఖ ఉత్సవాలను శ్రేయస్ మీడియా సంస్థ అటర్ ఫ్లాప్ చేసిందని మండిపడుతున్నారు స్టాల్స్ నిర్వాహకులు. ఇక స్టాల్కు 70,000 రూపాయలు వసూలు చేసినట్లుగా చెబుతున్నారు. ఉత్సవాలు ప్రారంభమైన స్టాల్స్ ప్రారంభానికి నోచుకోలేకపోతుందంటున్నారు. సరైన వసతులు కూడా కల్పించలేదని మండిపడుతున్నారు.
కాదండి, పేదవాళ్ళు చూడాలి గవర్నమెంట్. మేము ఇక్కడే పెడతాం సార్. మేము కూడా డబ్బులు పెట్టాం కదా, అది ఎవరికో మాకు తెలియదు.
ఇప్పుడు వచ్చారు, ఇప్పుడు ఏంటంటే స్టాల్ లేదు చెప్పండి.
ఏమైంది చెప్పండి, మీరు సమాధానం చెప్పండి, మీరు సమాధానం చెప్పండి.
మూడు రోజులు బట్టి మాకు ప్రాబ్లం చేసి ఇసుక ఇది ఇసుక కదా ఇది.
మేడం ఇది మాకు 2 స్టాల్స్
ఆ చిన్న సంస్థ శ్రేయ మీడియా
చాలా పెద్దది ఏదండి ఇప్పుడు? ఏది అంత పెద్దది ఏది?
అంత పెద్దది ఏంటండి అసలు ఇది?
ఇదా ఇదా పనితనం, ఇదా చాలా పెద్దది పనితనం ఇదా? ఈ రోజు కనిపెడతారు ఏమని సార్? ఏదో ఒకసారి మీరు న్యాయం చేస్తారని చేయండి. మీరే చెప్పండి సార్ అనుకోండి, మాకు అమౌంట్ ఇచ్చేవండి, మేము ఇక్కడే పెట్టుకుంటాం. మీరేం చేసి ఇవ్వక్కర్లే, మేము ఇక్కడే పెట్టుకుంటాం. అంతే కదా సార్.
రూపాయలు కరెంటు బిల్లు,
కరెంటు బిల్లు కూడా 7,000, 7,000
4500 GST అంట.
చేతులు కడుక్కోవడానికి వాటర్ కూడా మేమే పెట్టుకోవాలట.
ఇది ఏం పర్మిషన్?
ఎవరంట వాటర్ కూడా ఎవరంట?
ఈ నాలుగు కార్లు పాతడానికే పర్మిషన్ తెచ్చారంట. వాళ్ళు ఎక్కడి నుంచి తెచ్చారమ్మా?
ఎంత ఫెస్టివల్ చేస్తున్నారు, మామూలు జనాలకు వచ్చిన వాళ్ళు నీళ్ళు పెట్టడం లేదు. పెద్ద పెద్ద మాల్లో మాత్రం నీళ్ళు పెట్టాలి అందరికన్నా అని చెప్పేసి
ఈ నాలుగు కార్లకు పాతడానికి పర్మిషన్ తెచ్చుకున్నారంట వాళ్ళు.
గవర్నమెంట్ మాత్రం ఎవరికి వాటర్ పెట్టడం లేదు.
ఆ పర్మిషన్ మాకివ్వండి. ఆ నాలుగు కార్లు మేము పాతుకుంటాం, ఆ డబ్బులు మాకు ఇచ్చేయండి.
అది మేము మనమే పాతేసుకుందాం. ఆ 4 కరెంట్ డబ్బులు కూడా తీసుకోమనండి.
ఆ నాలుగు కార్లు మేము పాతేసుకుంటాం, ఆ డబ్బులు మా డబ్బులు.